నష్టపోతే నువ్వే అనుభవించాలి, లాభం వస్తే నువ్వే అనుభవిస్తావు. లాభం వస్తే వాళ్ళకి ఏమి ఇవ్వవు కదా. కార్లు తీసుకోకండి, నష్టపోకండి. నువ్వైతే చెయ్యలేవు, బరాబర్ చెప్తున్నా, నువ్వైతే కష్టపడలేవు. సో దాంట్లోనే నువ్వు సక్సెస్ కాలేను నువ్వు. సో ఎందుకంటే ఈ డేస్లో చాలామంది వాడిని చూసి కారు తీసుకున్నా, వీడిని చూసి కారు తీసుకున్నా అంటున్నారు కాబట్టి నేను ఈ వీడియో అయితే మీ ముందుకు, దయచేసి మీరైతే మీరు చేసుకునే జాబ్లు మీరు చేసుకోండి, ఓకేనా? మీరు చేసుకునే పని మీరు చేసుకోండి. ఏ పనిలో మీరు ఆనందంగా ఉంటారో ఆ పని చేసుకోండి. నువ్వు చేసిన తప్పును వేరే వాళ్ళ మీదకి ఆపాదించడం అనేది హండ్రెడ్కు టూ హండ్రెడ్ పర్సెంట్ తప్పు. చేసుకున్న దానికి నువ్వు చేసుకున్న దాన్ని నువ్వు నిలబెట్టుకోవాలి, కష్టపడాలి. కష్టపడే తత్వం నీ లోపల లేనప్పుడు రంగంలోకి దిగకు. రంగంలోకి దిగినవా కష్టపడు, సాధించు. రంగంలోకి దిగక ముందు ఆలోచించాలి, ఆలోచించేటప్పుడే. సో నేను రంగంలోకి దిగుతున్నా, చెరువులోకి దిగుతున్నా, ఓన్లీ చేపలే ఉంటా ఉండయి, రొయ్యలు పాములు కూడా ఉంటాయి అనేది గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, జాగ్రత్తగా ఉంటుంది. సో కాబట్టి చెరువులోకి ఎవడో నన్ను తోచాడు, లేకపోతే వాడు దిగి చేపలు పట్టుకుంటున్నాడు కాబట్టి నేను కూడా చేపలు పట్టుకుంటా అనని నువ్వు దిగొచ్చు. కాకపోతే వాడు చేపలు ఉన్న విషయమే చెప్తాడు, కానీ నీకు పాము దాకొచ్చు, నీకు రొయ్యొచ్చి కుట్టొచ్చు, నీకు జల్లొచ్చి కరవచ్చు, చెప్పలే. బేసిక్గా ఈ పాము చేపలది ఏంటిదంటే నెగిటివిటీ. పా పాము అనేది రొయ్య అనేది నెగిటివిటీ ఉంటాయి, కామన్ అయ్యి. అవి తెలుసుకో తెలుసుకోవడం తెలుసుకోకపోవడము అది మన దురదృష్టం, అజ్ఞానానికి వదిలేయాలి. సో పాజిటివిటీని మనం ఎక్కువ స్ప్రెడ్ చేసినట్లయితే సో నెగిటివిటీ ఆటోమేటిక్గా నేర్చేసుకుంటారు. ఇప్పుడు ఏంటంటే పిల్లవాళ్ళు పిల్లలు మంచి మాటలే నేర్పుతాం, చెడ్డ మాటలు ఎప్పుడైనా నేర్పుతాం వాళ్ళకి? మనం నేర్పం. ఆటోమేటిక్గా చెడ్డ మాటలు మా నేర్చుకో నేర్చేసుకుంటారు. ఎవడో ఒకడు మాట్లాడంగా, లేకపోతే వాళ్ళ తల్లిదండ్రులు మాట్లాడుతుంటే వీళ్ళనో ఆటోమేటిక్గా మాట్లాడతారు, అబద్ధాలు అబద్ధ ఆటోమేటిక్గా మాట్లాడతారు. సో బేసిక్ సెన్స్ మన కాన్సెప్ట్ ఏంటిదో అది దాన్ని పట్టుకొని వెళ్ళిపోవాలి, అంతేగాని నెగిటివిటీని పట్టుకొని కాలు పట్టుకొని ఎంతసేపు కిందికి గుంజుదాం కిందికి గుంజుదాం, పైకి పోయేది కాదు, పైన పైకి పోయేటోని కిందికి గుంజుదాం అన్నట్టే చూస్తుంది సొసైటీ. ఇప్పుడు ఇప్పుడు అంతా అట్నే తయారైంది. ఇంకో ఎగ్జాంపుల్ చెప్తా. చెరువులో ఈత కొట్టిన వాడు సముద్రంలోకి దిగడానికి కొంచెం భయపడతాడు. నాకు ఈత వచ్చు కదా అనని ఆటోమేటిక్గా దిగి అమాంతం ఈదుకుంటే సముద్రం మధ్యలోకి వెళ్ళిపోడు. అలా అని బావిలో దూకిన వాడు అసలు ఈత రానోడు దూకడానికి దూకలేడు, ఎందుకంటే వానికి ఈత రాదు రాదు కాబట్టి. సో దిగినాక అయ్యో నాకు ఈత రాదే అని చేతులు ఎత్తేసుకుంటే వాని పరిస్థితి ఏంటిది? చాలా దారుణం కదా. సో ఈత నేర్చుకోవాలి ఫస్ట్. ఈత నేర్చుకోవాలంటే ఏం చేయాలి?
బేసిక్గా business కూడా సేమ్ అంతే. ఒకడు business మంచిగా చేసుకుంటాడు అని అంటే, సో వాడు చేసుకుంటాడని చెప్పి నేను కూడా చేసుకుంటా అని ఆటోమేటిక్గా కళ్ళు మూసుకొని ఆ రంగంలోకి దిగితే, సో నీకు ఆ చేసుకునే విధానం తెలియకపోవచ్చు మేబీ. సో అక్కడ ఫెయిల్ కావచ్చు నువ్వు. సో అప్పుడు ఏం చేయాలి? అబ్జర్వ్ చేయాలి. బిజినెస్ చేసుకునే మంచిగా చేసుకునే వ్యక్తిని అబ్జర్వేషన్ చేయాలి, గైడెన్స్ తీసుకోవాలి. సో అప్పుడు కానీ తర్వాత నువ్వు స్టెప్ ఆన్ వేయాలి.
అంత కాదు, ఆయన ఈత కొడతాండు, నాకెందుకు రాదు, ఆయనకు వస్తుంది, నాకెందుకు రాదు అంటే ఆయన ఈత నేర్చుకున్నాడు అయ్యా, ఆయన ఈత నేర్చుకున్నాడు కాబట్టి ఆయన ఈత కొట్టగలుగుతున్నాడు. అవలీలగా ఒక గంట సేపు నీళ్ళల్లో నిలబడి ఈత కొట్టగలుగుతున్నాడు. నీ నీ ఆయన మనిషే, నువ్వు మనిషే, కానీ డిఫరెన్స్ ఏంది? లెర్నింగ్. లెర్నింగ్ అనేది మస్ట్ ఇంపార్టెంట్. లెర్నింగ్ లేకపోతే రాదు నీకు ఈత.
ఇప్పుడు బేసిక్ కామన్ సెన్స్ అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది బ్రదర్. వాడేదో చెప్తే నేను అది చేసిన, వీడేదో చెప్తే నేను అది చేసిన, వాడు చెప్పడం వల్ల నేను ఇది చేసిన, వాడు చెప్పడం వల్ల నేను ఈ జాబ్లో జాయిన్ అయినా, ఈ జాబ్లో ఇంత రిస్క్ ఉంటుందని తెలియదు, ఆ జాబ్లో అంత రిస్క్ ఉంటుందని తెలియదు. ఏది రిస్క్ లేకుండా రాదు, ఏది రిస్క్ లేకుండా నీకు డబ్బులు రావు. ప్రతి ఒక్క దాంట్లో రిస్క్ ఉంటుంది. ఇప్పుడు ఒక సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నాడు అనుకో, ఆ సాఫ్ట్వేర్ జాబ్ చేసే వ్యక్తి అతను కంపెనీలో సంథింగ్ ఏదో ఒక ప్రాజెక్ట్ వర్క్ కంప్లీట్ ఇన్కంప్లీట్ చేసిండు, టైం ఇన్ టైంలో ఆయన కంప్లీట్ చేయలేకపోయిండు. సో అప్పుడు ఇమీడియట్లీ వాళ్ళ బాస్ కాల్ చేసి, ఏంటి నువ్వు ఇన్కంప్లీట్ ప్రాజెక్ట్ తీసుకున్న ప్రాజెక్ట్ ఇన్ టైంలో కంప్లీట్ చేయలేదానని. సో ఒత్తిడి అనేది ఉంటుంది, స్ట్రెస్ అనేది ఉంటుంది. అప్పుడు నువ్వు చెప్పొచ్చు, అన్న నాకు ఇంట్లో పరిస్థితి బాగాలేదు, జ్వరం వచ్చింది, లేకపోతే పిల్లలు బాగాలేదు, ఏదన్నా ఏదన్నా ఉన్నా నాకు లేదా, నాకున్నది, నాకు అందరికీ ఉన్నది, మా ఫ్యామిలీ లేదా, మా పాప బాగాలేదు, మూడు రోజుల నుంచి హాస్పిటల్ సంథింగ్ ఏదో ఒకటి చెప్తాడు. ఆయనకు ఉండొచ్చు ఉండకపోవచ్చు, ఆ తర్వాత విషయం. ప్రతి ఒక్కరికి సమస్యలు అనేది ఉంటాయి. మానవ జీవితం అన్నాక సమస్య లేనిది ఉండదు. ఇంకొకటి చెప్తాను, మానవుడు ఆశ అనేది, కోరికలు అనేది ఆడమ్ స్మిత్ చెప్పిండు, అర్ధ ఆర్థిక శాస్త్రవేత్త. కోరికల పుట్ట కొంతమందికి తెలిసే ఉంటుంది, అర్థమవుతుంది. మానవుని యొక్క కోరిక ఎట్లుందంటే ఒక కోరిక తీరగానే ఇంకో కోరిక, ఒక కోరిక తీరగానే ఇంకో కోరిక, అది కోరికల పుట్ట. ఓ ఒక దాంతో సాటిస్ఫాక్షన్ అనేది కాడు. ఎందుకు కాడు అని అంటే బేసిక్ చెప్తా. ఇప్పుడు సాఫ్ట్వేర్ జాబ్ చేసే వ్యక్తి కొంచెం శాలరీ పెరుగుతుంది, హైక్ వస్తుంది, తర్వాత ఇంకొంచెం హైక్. ఈ ఈవెన్ ఆ సాఫ్ట్వేర్ జాబ్ అనే కాదు, ఈవెన్ ఏ జాబ్ అయినా కానీ కొంచెం శాలరీ హైక్ పెరగడంతో ఇంకా ఎదగాలనుకుంటాడు, ఒక్కొక్క step by step step by step ఎదగాలనుకుంటాడు. So తర్వాత ఏం చేస్తాడు, ఫైనల్గా నేను ఒక ఏం పెట్టాలనుకుంటాడు, ఒక కంపెనీ ఎస్టాబ్లిష్ చేయాలనుకుంటాడు. ఎవర్ ఏది ఏమైనప్పటికీ ఒక కంపెనీ ఎస్టాబ్లిష్ చేసిండు. అప్పటి నుంచి అతనికి కష్టాలు స్టార్ట్ అవుతాయి. ఏంది స్టార్ట్ అవుతాయి అంటే, అయ్యో ఇంత ఇంతవరకు నాకు కంపెనీ స్టార్ట్ చేయకముందు ఎంప్లాయీగా డ్యూటీ చేసుకున్నప్పుడు నాకు ఇంత రిస్క్ లేదే, నాకు ఇంత కష్టం లేదే, ఏంది ఇప్పుడు ఇంత కష్టము అంటే, సాఫ్ట్వేర్ ఎంప్లాయీగా జాబ్ చేసినప్పుడు నీ పైన ఒక బాస్ ఉంటాడు, ఆ బాస్ అండర్లో నువ్వు డ్యూటీ అనేది చేస్తావు. సో ఇప్పుడు వన్స్ ఒక ఒకసారి నువ్వు ఎంప్లాయ్మెంట్ నుంచి బయటకు వచ్చి ఒక బాస్ అయిన తర్వాత నీ కింద వంద మంది ఎంప్లాయీలు ఉంటారు. ఆ వంద మంది ఎంప్లాయీలను నువ్వు ఏం చేయాలి, మేనేజ్ చేసేంత కెపాసిటీ నీ దగ్గర ఉండాలి. అప్పుడే నువ్వు బాస్గా నువ్వు లెక్కలోకి వస్తావు అన్నట్టు. సో బేసిక్గా ఇప్పుడు ఇప్పుడు ఆ సాఫ్ట్వేర్ ఎంప్లాయీ జాబు చేసే ఆ జర్నీలో అతను అనుభవించిన కష్టాలు సుఖాలు ఈ సాఫ్ట్వేర్ కంపెనీ ఏదైతే ఉంటుందో కంపెనీ పెట్టిన తర్వాత అతనికి చాలా ఎక్కువ అనిపిస్తుంది. అరే ఇంకా ఏంది, నేను సక్సెస్ అయినా ఒక కంపెనీ పెట్టడమే నా గోల్ అనుకున్నా, సక్సెస్ అయిపోయినా కదా, ఇంకా ఏంది నాకు ఇంకా హ్యాపీనెస్ లేదు, ఇంకా నాకు ఫ్రీ ఫ్రీ ఫ్రీడమ్ లేదు, కంపెనీ పెడితే ఎంప్లాయీసే చేస్తారు కదా డ్యూటీ, నాకేంది పని, నేను హాయిగా దర్జాగా కాలు మీద కాలు వేసుకొని ఉండొచ్చు కదా. ఉంటావు, కాలు మీద కాళ్ళు వేసుకొని చూసేది ఒకటే కనిపిస్తుంది నీకు, కానీ దాని వెనకాల చేసే పని, బాస్ చేసే పని కొంతమంది చూస్తారు, అరే అమ్మా లైఫ్ అంటే అట్లా ఉండాలిరా, వాడు చూడరా కాలు మీద కాలు వేసుకొని మంచిగా దర్జాగా ఒక మంచి ఒక ఫార్చునర్లో పోతాడంటే ఫార్చునర్లో పోయటానికి ఏం సమస్యలు లేవు అనుకుంటున్నావా, ఏం కష్టపడాడు అనుకుంటున్నావా? ఆయనకున్న కష్టంలో మనది గోరంత పావులెత్తు కూడా కాదు. సో బేసిక్గా నేను చెప్పేది ఏంటంటే మనం వెళ్తున్న జర్నీలో కష్టాలు సుఖాలు నష్టాలు ఇవన్నీ కామన్ కామన్ థింగ్, ఇవన్నీ కామన్గా ఉంటాయి. సో మనము సక్సెస్ అనేది ఎప్పుడు అంటే ఒక గోల్ అనేది పెట్టుకున్న తర్వాత ఆ గోల్ను రీచ్ అయిన తర్వాత ఈ జర్నీ అంతా ఏదైతే ఉంటుందో బేస్, ఫండమెంటల్ బేస్. ఇప్పుడు నాలుగు పిల్లర్లు వేసి కింద పునాది తీసి పైన స్లాబ్ పోసి పోయడంతో ఇల్లు కంప్లీట్ కాదు. గోడలు కట్టాలి, విండోస్ పెట్టాలి, దర్వాజా పెట్టాలి, కరెంటు బిగించాలి, ప్లాస్టింగ్ చేయాలి, పెయింట్ వేయాలి, ఇంకా చాలా పనులు ఉంటాయి. కింద బండలు వేయాలి, కరెంటు కనెక్షన్ ఇవ్వాలి, అప్పుడు రిబ్బన్ కట్ చేయాలి. సో ఇంత ఇదంతా ప్రాసెస్, వే ఆఫ్ ప్రాసెస్ ఉంటుంది. అదొక ఎత్తు అయితే ఇదొక ఎత్తు. సో నేను చెప్పేది ఏంటంటే బేసిక్గా మనము ఎప్పుడైతే చిన్న కష్టాలు చిన్న చిన్న కష్టాలు జర్నీలో వస్తుంటాయి, అవి అబ్బా ఇంత అని ఎప్పుడైతే అనుకొని వీటి నుంచి మనం ఫ్రీడంలోకి వెళ్ళిపోతాం. ఎగ్జాంపుల్ చెప్తాను నేను, ఎగ్జాంపుల్ లైవ్ ప్రూఫ్ జరిగిన ఎగ్జాంపుల్ చెప్తా.
ఇప్పటి వరకు అయితే ఒక సాఫ్ట్వేర్ ఫీల్డ్లో ఎలాంటి కష్టాలు ఉంటాయో, ఎంత కష్టపడతారో అనేది చిన్న ఇంట్రడక్షన్ మాత్రం తెలుసుకున్నాము. సో ఇప్పుడు యాజ్ యూజువల్గా మన ఫీల్డ్ డ్రైవింగ్ ఫీల్డ్. సో మన డ్రైవింగ్ ఫీల్డ్లో లైవ్ ప్రూఫ్గా ఒక వ్యక్తి ఎంత కష్టపడతాడు ఈ ఫీల్డ్లోకి వచ్చి ఏంటిది అనేది సో నేనైతే మీకు తెలియజేయడానికి అయితే నేను రెడీగా ఉన్నాను. సో విషయం ఏంటంటే ఒక OWN ప్లేట్ డ్రైవింగ్ చేసే వ్యక్తి వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారా క్యాబ్ నడుపుకుంటే కొంచెము ఆదాయం ఎక్కువ వస్తుంది అనే ఉద్దేశంతో సో
వాళ్ళ ఫ్రెండ్స్ యొక్క ఆదాయం చూసి అతను టెంప్ట్ అయ్యి నేను కూడా ఒక కారు తీసుకొని, నేను కూడా ఒక మంచి ట్యాక్సీ కారు తీసుకొని మంచి ఎర్నింగ్ చేసుకుంటా అనే ఆలోచన సరళితోటి మనోడు ఏం చేసిండంటే కారు తీసుకున్నాడు. కారు తీసుకొని ఒక పది లక్షలు ఇన్వెస్ట్మెంట్ చేసి కారు తీసుకున్నాడు. ఎంత కష్టపడ్డాడంటే ఆయన ఆ కారు వచ్చే ప్రాసెస్, ఆ కారు లోను లోను ప్రాసెస్, ఆ షోరూంలో తిరగడం చాలా కష్టపడ్డాడు. చాలా కష్టపడి తీసుకున్నా. సో ఇప్పుడు పరిస్థితి ప్రాబ్లం ఎట్లుందంటే బిజినెస్ అనేది ఎట్లా చేయాలో తెలియదు. సో మరి మీ ఫ్రెండ్స్ చేసుకుంటున్నారంటే చేసుకుంటున్నారన్న వాళ్ళ వాళ్ళకి ఫోన్ చేసి అడిగితే ఇంత అయింది అంత అయింది అని అంటున్నారు. నాకు ఇప్పటి వరకు సాయంత్రం నాలుగు గంటల వరకు నాకు ఒక్క బుకింగ్ కంప్లీట్ అయింది, నూట యాభై రూపాయలు అయింది అని అని చెప్పి నాతోటి మాట్లాడడం జరిగింది. సో ఏంది బేసిక్గా మనోడు చేసిన తప్పేంది అని అంటే ఒక OWN ప్లేట్ డ్యూటీ నుంచి డైరెక్ట్ ట్యాక్సీ ప్లేట్కు రావడం. సో ట్యాక్సీ ప్లేట్లో ఎప్పుడు లాగిన్ చేయాలి, ఎప్పుడు బుకింగ్స్ కొట్టాలి, ఎలాంటి బుకింగ్స్ కొట్టాలి, ఎలాంటి బుకింగ్స్ కొట్టకూడదు, ఎప్పుడు ఆఫ్లైన్ చేయాలి, ఎప్పుడు ఆన్లైన్ చేయాలి అనేది సో మనోనికి పూర్తిగా zero knowledge zero knowledge. So అలాంటి సిచ్యువేషన్లో మస్తు బాధపడతాను. ఇప్పటికి వారం రోజులు అవుతుందన్న, నేను సంపాదించింది ఏం లేదు. సో మరి ఎవరి ద్వారా తీసుకున్నాను అంటే మా ఫ్రెండ్స్ అంటే, మీ ఫ్రెండ్స్ని కొంచెం అడగకపోయినావు, కొంచెం గైడెన్స్ ఇయ్యరా నాకు అని అడగపోయినావు అంటే, ఏడన్నా వాళ్ళు ఫోన్ చేస్తే బిజీ బిజీగా ఉన్నారు, బిజీ బిజీగా ఉన్నారు అని అని అన్నాడు. సరే ఓకే అని చెప్పేసి, అంటే ఇక్కడ విషయం ఏంటంటే ఇంత నాలెడ్జ్ లేకుండా కార్లు తీసుకుంటున్నారు. ఇంత నాలెడ్జ్ వన్స్ ఒకసారి మీకు కారు తీసుకోవడానికి అయితే ఎంత కష్టపడ్డారో, ఇప్పుడు అంత కష్టపడ్డాడు కారు తీసుకోవడానికి. చాలా అంటే చాలా కష్టపడితే తప్ప ఆ లోను శాంక్షన్ కావడం మన క్యాజువల్గా మన డ్రైవర్లకు సో సాధ్యం కాదు. లోను ఒక లోన్ మనకు లోన్ ఇవ్వడానికి ఎన్నో ఎవిడెన్సీ ప్రూఫ్స్ అడుగుతారు. సో అలాంటిది అంత కష్టపడి తీసుకున్నప్పుడు ఇంకా బిజినెస్ చేయడంలో ఎంత కష్టపడాలి గుర్తుపెట్టుకోండి. సో మనోడు విషయం ఇక్కడ బేసిక్గా చాలామంది చాలా వరకు తెలియకుండా ఏం చేస్తారంటే ఈ own plate taxi own plate car నడిపినట్టుగానే taxi నడుపుదాం. OWN ప్లేటు కారు వాళ్ళు డ్రైవింగ్ డ్యూటీ ఎట్లుంటుందంటే, సో మార్నింగ్ వెళ్ళడము, ఎంప్లాయీని దింపడము, ఇక మిగతా టైం అంతా ఖాళీగా టైం స్పెండ్ చేయడము, తర్వాత ఈవినింగ్ మళ్ళా ఎంప్లాయ్ వాళ్ళ ఓనర్ రావడము, మళ్ళీ పిక్ చేసుకొని మళ్ళా నైట్ వరకు వచ్చి వాళ్ళ ఇంటికాడ దించేసి కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ కారు క్లీన్ చేసుకొని సంథింగ్ ఏదో ఒకటి చేసుకొని ఇంటికి రావడం. బేసిక్గా నైంటీ పర్సెంటేజ్ పీపుల్
ఇలాంటి డ్యూటీ ఉంటుంది. మిగతా వాళ్ళు కొంతమంది రియల్ ఎస్టేట్ అని, కొంతమంది తిరుగుడు అని ఉంటుంది. కాకపోతే ఎక్కువ శాతం మాత్రము దీనికోసమే పెట్టుకుంటారు. లేకపోతే ఇంట్లో వాళ్ళని దింపి రావడమో, లేకపోతే పిల్లలను స్కూల్లో దింపి రావడమో, మళ్ళీ తీసుకొని రావడమో, ఇలాంటి దానికోసము డ్రైవర్ను పెట్టుకుంటారు. సో దానికి అలవాటు పడిపోయిన డ్రైవర్ సోదరులు, సో ఎట్ ఏ టైము దాంట్లో శాలరీ తక్కువ. నేను చెప్తున్నా బ్రదర్, మీరు ఖచ్చితంగా అబ్బా నేను ఇది చేయలేకపోతున్నా, నాకు ఇది చాలా కష్టమైపోతుంది, నన్ను సతాయిస్తారు, ఇంట్లో కూడా ఆ కూరగాయలు తెప్పిస్తారు, నన్ను నాకు అది చేపిస్తారు, పని ఇది చేపిస్తారు అని అనేది ఎవరైతే అనుకుంటారో, నాకు ఇది వద్దు, నా సొంతంగా కావాలి, నాకు సొంతంగా డబ్బులు సంపాదించుకుంటా, సొంతంగా కారు తీసుకొని పలానా అన్న చేసుకుంటాడు అట్లా చేసుకుంటా అని ఎప్పుడైతే నీ మైండ్ సెట్ మారుతుందో, సో నువ్వైతే చెయ్యలేవు, బరాబర్ చెప్తున్నా, నువ్వైతే కష్టపడలేవు. సో దాంట్లోనే నువ్వు సక్సెస్ కాలేను, నువ్వు దాంట్లోనే నువ్వు ఒక మంచి ఆలోచన సరళి లేను నువ్వు దీంట్లోకి వచ్చినాక అంతకంటే ఎక్కువ ఉంటాయి సఫరింగ్స్. దీంట్లో ఎట్లుంటాయో చెప్తా వినండి. బేసిక్గా OWN ప్లేట్ కార్ నడిపేటప్పుడు నీకు కార్ ఈఎంఐ ఉండదు, కారు మెయింటెనెన్స్ ఉండదు, ఆ కారును చూసుకోవడం ఏది ఉండదు, కారు ఇన్సూరెన్స్ చేయించడం ఉండదు, ఫిట్నెస్ ఉండదు, ఆర్సీ ఉండదు, ఏది ఉండదు. ప్రతి ఒక్కటి ఓనరే చూసుకుంటాడు. వన్స్ ఒకసారి నువ్వు ఓన్గా కారు తీసుకున్నప్పుడు ఇవన్నీ వస్తాయి బ్రదర్, ఇవన్నీ నీ మీదనే పడతాయి, గుర్తుపెట్టుకో. ఇవన్నీ నువ్వే చేసుకోవాలి. ఇవ వాటన్నిటికీ తడిసి మోపవుతుంది. అవన్నీ మంత్లీ మెయింటెనెన్స్, కార్ మెయింటెనెన్స్ ఉంటుంది, మంత్లీ ఈఎంఐ. బేసిక్గా నేను ఒకటి చెప్తా, మీకు ఈ టైంలో కార్ తీసుకుంటే ఈఎంఐ మీ నెల శాలరీ ఎంత ఉంటుందో అంత ఈఎంఐ పేమెంట్ చేయాల్సి ఉంటుంది. సో అలాంటప్పుడు నువ్వు వర్క్ ఎలా చేయాలి తెలుసా? వర్క్ కొంతమంది అదే నాకు కలిసిన బ్రదర్ ఎట్లా చేస్తుండంటే, OWN ప్లేట్ కారు పొద్దుగాల ఎంప్లాయ్ ఓనర్ని పికప్ చేసుకుని డ్రాప్ చేసి, సో మళ్ళీ ఈవినింగ్ మళ్ళీ పికప్ చేసుకుని మళ్ళీ డ్రాప్, అలాంటి డ్యూటీ చేసుకుంటే పైసలు వస్తాయి అని అనుకుంటారు కొంతమంది. అది బ్లండర్ మిస్టేక్. అది బ్లండర్ అంటే బ్లండర్ మిస్టేక్, గుర్తుపెట్టుకోండి. తీస్ కారు ఓన్గా తీసుకున్నామంటే డే స్టార్ట్ ఎర్లీ మార్నింగ్ నుంచి స్టార్ట్ అయితే ఆఫ్లైన్ చేయకూడదు. సో కాబట్టి ఇలాంటి ఆలోచన సరళి ఉన్నవాళ్ళు కార్లు తీసుకోకండి, నష్టపోకండి, ఓకేనా? కార్లు తీసుకొని నష్టపోకండి. ఎవడో చెప్తే తీసుకున్నా, ఎవడో చీకమంటే చీకినా, ఎవడో చేసుకుంటానంటే నేను చేసుకున్నా, ఎవడో ఎవరిని ఎవడో చేసుకుంటానని చూసి నేను తీసుకున్నా, వా వాడు చేసుకుంటాడో లేదో తెలియదు కానీ నాకైతే వత్తలేదు, నేనైతే చేసుకుంటలేను, ఒకరి మీద ఆపాదించడం ఇది. కాబట్టి సో దీంట్లో ఎవరు నీకు దగ్గరికి వెళ్ళి చేయి పట్టుకొని గుంజుకపోయి షోరూమ్ పోయి కారు ఇప్పించి డౌన్ పేమెంట్ కట్టించి ఏమైనా పైసలు తక్కువ పడితే లేకపోతే లోన్ దగ్గర ఏమైనా సహాయం చేసి అట్లా చేస్తే
వా వీని వల్ల వీడు చేయబట్టి నేను తీసుకున్నా, వీడు చేయబట్టి వీడి ఇప్పిస్తే నేను తీసుకున్నా, అట్లా ఆపాదించాలి. కానీ అరే నీ అమ్మ పాప అయిన దానికి కాని దానికి వాని వల్ల, అవును భయ్యా వాడు చేసుకుంటాడు, కష్టపడ్డాడు, కష్టపడుతుండు, వాడిని చూసి నువ్వు ఇన్స్పైర్ అయ్యి తీసుకున్నావు అనుకో, నువ్వు కష్టపడకపోతే అది నీదే ప్రాబ్లం. దీంట్లో కష్టపడితేనే సక్సెస్, కష్టపడితేనే లైఫ్, కష్టపడకపోతే రూపాయి చిల్లి గవ్వ కూడా రాదు. ఉత్తిగా రావాలంటే రాదు. బిజినెస్ అనేది హార్డ్ వర్క్ చేసిన వానికి మాత్రమే బిజినెస్, హార్డ్ వర్క్ చేయని వాళ్ళు నో బిజినెస్. కాబట్టి మీరు కార్లు తీసుకోకండి, కార్లు తీసుకొని ఫీల్డ్కి వచ్చి నష్టపోవద్దు. మీరున్న డ్యూటీలు మీరు చేసుకోండి. సో ఎందుకంటే ఈ డేస్లో చాలామంది వాడిని చూసి కారు తీసుకున్నా, వీడిని చూసి కారు తీసుకున్నా అంటున్నారు. కాబట్టి నేను ఈ వీడియో అయితే మీ ముందుకు తీసుకో. ఎంతసేపు వా బేసిక్ ఏంటంటే పలానా వీడియోలు చూసి పలానా వీడియోలు చూసి బేసిక్గా నా మీద ఆపాదించడం, నీ వీడియోలు చూసి నా వీడియోలు చూసి ఏ నోట్లో ఏళ్ళు పెట్టుకొని పాలు చీకుతలేరు, ఏళ్ళు చీకుతలేరు జనాలు. నువ్వు ఒకసారి తీసుకుంటాను అంటే స్టార్టింగ్ అది కారు తీసుకోవడానికి డబ్బులు కట్టేది నువ్వే, సంపాదించుకునేది నువ్వే, లాభం పొందేది నువ్వే. ఇదంతా జరిగినప్పుడు నష్టం పొందితే నష్టపో నష్టపోతే ఎందుకు ఒకని ద్వారా తీసుకున్నా ఒకని ద్వారా అయింది అని ఎందుకు అన్ని ఆపాదిస్తున్నావు? నష్టపోతే నువ్వే అనుభవించాలి, లాభం వస్తే నువ్వే అనుభవిస్తావు. లాభం వస్తే వాళ్ళకేమి ఇవ్వవు కదా. ఒకని ద్వారా చూసి నువ్వు తీసుకున్నా, కొన్ని వీడియో చూసి నేను తీసుకున్నా, లేకపోతే ఒకడు మా ఫ్రెండ్ గాడు వాడు చేసుకుంటాడు వాడిని చూసి నేను తీసుకున్నా అంటే వాడు లాభం పొందుతాడు చేసుకుంటాడు. వాళ్ళ లెక్క కష్టపడితే నీకు లాభం వస్తుంది, కష్టపడకపోతే నీకు నష్టం. బేసిక్ కామన్ సెన్స్ అనేది ఒకటి గుర్తుపెట్టుకోండి. నువ్వు లాభపడితే మనకేమి ఇవ్వవు కదా. అరే నేను చూసి నీ ద్వారా నేను కారు తీసుకున్నారా, నాకు ఇంత లాభం వస్తుంది, సో కొంచెం ఇంత పర్సంటేజ్ ఎవడైనా ఇస్తాడా? లాభం వస్తే మూసుకొని జలెట్టుకొని పోతారు. అదే నష్టం వస్తే మాత్రం ఏ వాడినే గాడే మా ఇంటి పక్కడు ఉంటాడు, వాడు చేయబట్టే నేను ఈ ఫీల్డ్లోకి వచ్చిండ్రా, వాడు చేయబట్టే నేను తీసుకున్నారా, మరి వాడు చేసుకుంటాడారా మంచిగా అంటే వాడు చేసుకుంటాడు వాడు ఇక వాడు ఇక అదే ఫీల్డ్ కదా, వాడు పొద్దుగాల ఎత్తాడు పోతాడు కష్టపడతాడు. మనం మాత్రం అబ్బో మనం మాత్రం కష్టపడలేం రో, అట్లా మన వల్ల కాదు రో అంటాడు ఈయన మనిషి. మరి కష్టపడలేనప్పుడు నీకు నష్టమే, నీకు కష్టపడి పని చేయలేనప్పుడు నీకు నష్టమే వాటిల్లుతుంది. బరాబర్ కష్టం విలువ తెలిసిన వాళ్ళు మాత్రమే పైకి వస్తారు, కష్టం విలువ తెలిసిన వాళ్ళు మాత్రమే పైకి వస్తారు. కష్టం తెలిసిన వాళ్ళు మాత్రం పైకి రావడం కష్టం. కష్టం విలువ అంటే నువ్వు ఎంత కష్టపడ్డావు, నాలుగు పైసలు వచ్చినాయి, ఆ పైసలను ఎక్కడ వాడుతున్నావు, ఏం చేస్తున్నావు? బేసిక్గా నా దృష్టిలో నేను ఒకటే చెప్తా, కష్టపడని వాడే ఇంకోరి మీదకి ఆపాదిస్తాడు. కష్టం విలువ తెలియని వాడు మాత్రమే ఇంకోటి వాడు చేయబట్టి వీడు చేయబట్టి అని నీతులు చెప్తుంటారు. సో అదే లాభం వస్తే ఆ నీతులు చెప్తారా?
అరే నీ వల్ల నేను ఇంత ఇంత సంపాదించుకుంటాను రా అని చెప్పి కనీసం అప్రిషియేషన్ కూడా ఉండదు. అంత అక్కడ దాకెందుకు, నా ద్వారా ఎంతో మందికి నేను ఇచ్చిన, ఒక్కరు ఒక్కరు కూడా ఒక్కరు కూడా ఫోన్ చేసి అన్న ఇది పరిస్థితి అన్న, ఇది ఓకే అన్న, thank you so much అన్న, లేదు. అది కృతజ్ఞతా భావం లేదు చాలామందికి. అప్డేట్ అవుతున్నాం బ్రదర్, అప్డేట్ చాలా అప్డేట్ అవుతున్నాం. సో నెగిటివిటీ స్ప్రెడ్ చేస్తారు, ఆ నెగిటివిటీకి లోన్ అవుతారు. బాస్ నేను ఒకటే చెప్తున్నా, లైఫ్లో నెగిటివిటీ ఉన్నదనుకో జీవితాంతం నువ్వు నెగిటివిటీతోటే బా బతుకుతావు. పాజిటివిటీ పాజిటివిటీలోకి రావాలి, పాజిటివ్లోకి రావాలి. పాజిటివ్ ఏంటిది, పాజిటివ్ ఏంటిది? మంచిగా ఉండడం, మంచిగా మంచిగా బ్రతకడం. సో అట్లా అది అది నేర్చుకోవాలి. మంచిని స్ప్రెడ్ చేయడం, మంచితనాన్ని బయటికి చెప్పడం. సో మొత్తానికైతే వీడియోకు క్లైమాక్స్ ఇస్తున్నా, ఇంకా లెంత్ అయిపోతుంది, చాలామందికి అయితే అర్థమైంది అనుకుంటున్నా. సో విషయం ఏంటంటే, ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీగా ఉన్నప్పుడు పడే కష్టాలు, అతను పడే కష్టాలు అతని యొక్క జర్నీలో కష్టపడతాడు. వన్స్ ఆ ఎంప్లాయీ బాస్ అయినాక తెలుస్తుంది ఎంప్లాయీలను ఏ విధంగా మేనేజ్మెంట్ చేయాలనేది బాస్కు తెలుస్తుంది. సో ఈ ఎంప్లాయీ ఎప్పుడు బాస్ స్టేజ్లో పోవాలా అని ఆలోచిస్తాడు. అంటే ఇదంతా నేను మొత్తం క్లుప్తంగా వివరిస్తున్నా. బాస్ స్టేజ్లోకి వెళ్ళాలా అని ప్రయ ప్రయాసపడతాడు. కానీ బాస్ ఏమంట ఏమనుకుంటాడు, ఈ ఎంప్లాయీలను మేనేజ్మెంట్ చేయడం నా వల్ల కావట్లేదు అనని బాస్ మెంటాలిటీలో ఉంటుంది. సో బేసిక్గా డ్రైవర్ డ్రైవింగ్ డ్యూటీలో కూడా ఎంతసేపు ఒకని కింద డ్రైవింగ్ చేయడమేనా అనని నువ్వు అనుకుంటే, సో దాంట్లో కొన్ని కొన్ని చిన్న చిన్న కష్టాలు ఉండొచ్చు. కానీ నీ యొక్క వచ్చే మంత్లీ ఇన్కమ్ తోటే నువ్వు సాటిస్ఫాక్షన్గా మంచిగా బ్రతికే జీవన విధానం ఉంటుంది నీకు. ఓకేనా, అర్థం చేసుకోండి. లాస్ట్ పాయింట్లో ఆ వచ్చే ఇరవై ఐదు వేల రూపాయలలోనే నువ్వు కుటుంబాన్ని నడిపిస్తావు. వన్స్ లేదు నేను సొంతంగా ఒక కారుకు నేనే ఒక బాస్ను కావాలని ఎప్పుడైతే నువ్వు కుతూహలపడి తీసుకుంటావో నీకు అది అలా దీంట్లో దాంట్లో అలవాటు అయినట్టు దీంట్లో అలవాటు కావడానికి చాలా టైం పడుతుంది. సో ఆ అలవాటు పడకుండా నువ్వు OWN ప్లేట్ కారు తోలినట్టుగానే ఈ కారు కూడా నడుపుకుంటా నేను ట్యాక్సీ కారు కూడా అనుకుంటే మాత్రము నువ్వు హట్టర్ ఫ్లాప్ అయిపోతావు. ఎందుకంటే OWN ప్లేట్ వీడియోలో చెప్పినా కదా, OWN ప్లేట్ కారు నడుపుకున్నావు అనుకో, సో దానికి మేనేజ్మెంట్ అంతా ఓనర్ది ఉంటుంది, నీదేముండదు. ఓన్లీ కారు దూసుకున్నావా నడుపుకున్నావా, బ్రేక్ ప్యాడ్లు పోతే సార్ బ్రేక్ ప్యాడ్లు పోయినాయి, ఆయిల్ చేంజ్ టైం వస్తే సార్ ఆయిల్ చేంజ్ అయింది, సార్ <clears throat> పలాంది
ఆర్సీ వ్యాలిడిటీ అయిపోయింది సార్ అంటే సారే చూసుకుంటాడు అన్నీ. గ్లాస్ పలిగిందంటే గ్లాస్ చూసుకుంటాడు, బంపర్ యాక్సిడెంట్ అయిందంటే ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకునే అంత సారే. వన్స్ నువ్వు ఒకసారి నువ్వు సొంతంగా కారు తీసుకున్నావు అనుకో, బాసు నువ్వే, ఎంప్లాయ్ నువ్వే, గుర్తుపెట్టుకో. బాసు నువ్వే, ఎంప్లాయ్ నువ్వే అన్నప్పుడు నువ్వు ఏ విధంగా చేయాలి? రెండు డ్యూటీలు చేయాలి. బాస్ డ్యూటీ చేయాలి, ఎంప్లాయ్ డ్యూటీ చేయాలి. అక్కడ సాఫ్ట్వేర్ ఫీల్డ్లోనో ఓన్లీ బాస్ డ్యూటీ చేస్తాడు, బాసు ఎంప్లాయీలతోటి డ్యూటీ చేపిస్తాడు. కానీ ఇక్కడ కాదు, boss employee, car owner cum driver అన్నారు. ఎందుకు ఓనర్ కమ్ డ్రైవర్? ఓనర్, ఈ కారుకు ఓనర్ను నేనే, డ్రైవర్ను నేనే. ఓనర్గా చూసుకోవాల్సిన బాధ్యతలు ఏంటి? Car maintenance, E M I, fitness, R C, insurance, టైర్లు, సీట్ కవర్లు, సోయన్స్ సోయన్స్ చెప్పుకుంటూ పోతే క్లచ్ ప్లేట్లు, గేరు గేర్ బాక్సు, ఆ బ్రేక్ ప్యాడ్లు, ఆ పంచర్ అయితే టైర్ పంచర్ అయితే పంచర్ చేయించుకో, ప్రతి ఒక్కటి మన చేతుల నుంచే పెట్టుకోవాలి డ్రైవర్ కమ్ ఓనరే. సో ఇవన్నీ మెయింటైన్ చేయలేకపోతాడు. మెయింటైన్ చేయలేక కొంతమంది ఏమంటారంటే, అరే నీ అమ్మ నేను డ్రైవింగ్ డ్యూటీ ఉన్నప్పుడే మంచిగా చేసుకున్నారా, మంచిగా బ్రతికినరా, సొంతంగా కారు తీసుకొని అసలు అసలు చాలా మోసపోయినరా అనుకుంటారు. బ్లండర్ మిస్టేక్ అదే. సో కాబట్టి గుర్తుపెట్టుకోండి, మీరు చేసుకునే పనిని మీరు చేసుకోండి. అంటే మీరు మీకు అంతకు మించి చేసుకోవాలన్న ఛాయశక్తి, కసి, పట్టుదల, కృషి, తెగింపు ఉంటే మీ ఆలోచన శక్తి మీద ఆధారపడ్డది. ఒకడు ఒకడేదో చెప్తే వచ్చినా, ఒకడేదో చెప్తే చూస్తే రమ్మంటే వచ్చినా, పిలిస్తే వచ్చినా, చెప్తే వచ్చినా, నమ్మొచ్చినా, లేకపోతే సంథింగ్ ఇలాంటి రీజన్స్ అన్నీ అన్నీ చెప్పినా అనుకో నీకే నష్టం. నీ దగ్గర కసి, పట్టుదల, తెగింపు అవన్నీ ఉంటే ఒకటికి వంద సార్లు ఆలోచించుకోవాలి, ఒకటికి వంద సార్లు గైడెన్స్ తీసుకోవాలి, ఒకటికి ఒకటికి పది మంది వంద మందితోటి గైడెన్స్ తీసుకోవాలి. వాళ్ళు ఎట్లా చెప్తున్నారు గైడెన్స్ తీసుకోవాలి, తీసుకొని నువ్వు ఫీల్డ్లోకి అనేది ఎంటర్ కావాల్సి ఉంటుంది. కాబట్టి దీంట్లో నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్తున్నా, ఇప్పుడు వీడియోలో కూడా చెప్తున్నా, హండ్రెడ్కు హండ్రెడ్కు నైంటీ పర్సెంట్ పీపుల్ ఫెయిల్యూర్ ఉంటాయి లైఫ్స్. నైంటీ పర్సెంట్ ప్యూర్ బల్ల గుద్ది చెప్తా, రోడ్డు మీద ఎవ్వరు నడుగు fail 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 lifes. So కాబట్టి నీకు నీకు సొంతంగా ఆలోచన శక్తి, నీకు సొంతంగా నాలెడ్జ్, దానిపైన ఒక పట్టు, కసి, పట్టుదల, తెగింపు, అంతే. అది వస్తేనే ఏమైనా నువ్వు బాగుపడతావు. లేదు అంటే అట్టర్ ఫ్లాప్ అవుతావు. ఈఎంఐలు మీద పడతాయి, మెయింటెనెన్స్ కట్టుకోలేవు, ఈఎంఐలు అప్పు తెచ్చి కట్టుకోవాల్సి వస్తుంది, ఆ అప్పులను తీర్చలేక కారు నమ్ముకోవాల్సి వస్తుంది. పరిస్థితి అయితే అది ఇది దారుణంగా ఉంటుంది. సో కాబట్టి ఎందుకు నేను ఈ వీడియో చేస్తున్నా అంటే, చాలామంది కొంతమంది డ్రైవింగ్ డ్యూటీ నుంచి ఓనర్ ఓనర్ కమ్ డ్రైవర్గా వచ్చిన వాళ్ళ గురించి పరిస్థితి నాకు నా నా దగ్గరకు వచ్చింది కాబట్టి నేను చెప్తున్నా. సో కాబట్టి ఫెయిల్యూర్స్ ఎక్కువ ఉంటాయి దీంట్లో, డ్రైవింగ్ ఫీల్డ్లో ఫెయిల్యూర్స్ చాలా ఉంటాయి. నువ్వు ఎవరినా నైంటీ పర్సెంట్ పీపుల్ నేను నేనే చెప్తున్నా. సో కాబట్టి దయచేసి మీరైతే మీరు చేసుకునే జాబ్లు మీరు చేసుకోండి, ఓకేనా? మీరు చేసుకునే పని మీరు చేసుకోండి. ఏ పనిలో మీరు ఆనందంగా ఉంటారో ఆ పని చేసుకోండి. ఇప్పుడు ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీగా చేసుకున్నాడు, వాడు ఎంప్లాయీగా ఉన్నప్పుడు బాస్ కావాలంటే క్వాలిటీస్ ఏంటి, ఏముండాలి? బాస్కు ఉండాల్సిన క్వాలిటీస్ ఎంప్లాయీకి ఏముండాలి? ఎగ్జాంపుల్ చెప్తాను. బాస్కు ఉండాల్సిన క్వాలిటీస్ ఏంటి? సో ఆ ఎంప్లాయీకి ఉన్నప్పుడు వాటిని అన్నింటినీ అనుభవపూర్వకంగా లెర్నింగ్ నేర్చుకోవాలి. సో నేను బాస్గా, ఒకవేళ బాస్గా ఉంటే ఇంతమంది ఎంప్లాయీలను నేను మెయింటైన్ చేయగలుగుతానా? నేను ఓనర్ కమ్ డ్రైవర్ని అయితే నేను ఈ కార్ మెయింటెనెన్స్ చూసుకోగలుగుతానా? సార్ చూసుకున్నట్టుగా E M I, maintenance, oil change, tyre పోతే టైర్లు, కొత్త టైర్లు వేయించుకోడు, ఇన్సూరెన్స్ కట్టుకున్నాడు, so fitness yearly once insurance కట్టుకున్నాడు, టూ ఇయర్స్కి ఒకసారి ఫిట్నెస్ చేయించుకున్నాడు, సో ట్రాఫిక్ చలానాస్ కట్టుకున్నాడు, చలానాస్ పడతాయి. సో ప్రతి ఒక్కటి ఎంప్లాయీకి ఎంప్లాయీగా ఉన్నప్పుడు మాత్రమే బాస్ ఏ విధంగానైతే ఎంప్లాయీస్ను వర్కౌట్ మేనేజ్మెంట్ చేస్తాడో లెర్నింగ్ నేర్చుకోవాలి. నేర్చుకొని ప్రతి ఒక్కటి స్టెప్ బై స్టెప్ అవగాహన తెచ్చుకొని ఒక ఎక్స్పీరియన్స్ చేసుకొని ఒక గైడెన్సీ తోటి బాస్ స్టేజ్కి వెళ్ళిపోతే అప్పుడు ఆ బాస్ అనే అప్పుడు ఒక కంపెనీ పెడితే ఎస్టాబ్లిష్ చేస్తే సో ఎంప్లాయ్మెంట్ ఆ ఎంప్లాయీస్ను మేనేజ్మెంట్ చేసే అంత కెపాసిటీ సత్తా ఆయన దగ్గర ఉంటుంది. లేదు నేను వెళ్ళాలి బాస్ స్టేజ్కి వెళ్ళాలి అని ఒక డబ్బు పెడతానో, డబ్బు పెట్టి తెచ్చుకోవడం, నేను మేనేజర్గా డబ్బులు ఇచ్చి మేనేజర్ సీటు సంపాదించుకోవడం, వాళ్ళు ఎక్కువ రోజులు ఉండరు. ఇది కూడా అంతే, ఒకళ్ళు చెప్తే వచ్చిన్నో, ఒకళ్ళు చూ ఒకళ్ళ దగ్గర ఒకళ్ళు వీడియో చూస్తే వచ్చిన్నో, లేకపోతే సంథింగ్ ఒకళ్ళు అట్లా చేసుకుంటారు నేను కూడా చేసుకుంటాను వచ్చి, that is not correct. ఎన్ని రోజులు ఉండరు, చెప్తా ఉంటలేరు చాలామంది. సో కాబట్టి గుర్తుపెట్టుకోండి, లైఫ్ అనేది నీ లైఫ్ నీ చేతుల మీదనే ఆధారపడింది. ఒకరి మీద ఆపాదించడం అనేది రాంగ్ వే. ఆపాదించడం ఆపాదించినంత మాత్రాన సో నీకు వచ్చింది ఏమి ఉండదు, ఆయనకు పోయింది ఏమి ఉండదు. ఓకేనా? రైట్, ఇది ఈ వీడియో. సో నెక్స్ట్ కమింగ్ కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు take care, bye bye, signing off S P K business.